Hi friends, welcome to S S R Bulls channel అండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, టిఎస్ఆర్ ఇన్ఫ్రా డెవలపర్స్ వారి తోట శ్రీనివాసరావు గారండి, కొప్రావూరు గ్రామం, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి గిత్త మరియు అలానే మేళ్లచెరువు గిత్త అండి. కంబైన్స్తో వీరైతే న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, ఈ గిత్త వచ్చేసరికి కొప్పుల నరేందర్ రెడ్డి గారు, మేళ్లచెరువు మేళ్లచెరువు వారి గిత్త. అలానే ఈ గిత్త వచ్చేసరికి తోట శ్రీనివాసరావు గారండి, కొప్రావూరు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా వారి గిత్త అండి. వీరైతే కంబైన్స్తో న్యూ కేటగిరీ విభాగానికి అయితే బరిలోకి దిగుతున్నారండి.